ఇక నంద్యాల జిల్లా ముత్యాలపాడులో కొత్త ప్రభుత్వ హాస్పిటల్ నిర్మాణానికి ఆళ్లగడ్డ MLA Bhuma Akhilapriya భూమి పూజ చేశారు. ముఖ్యమంత్రి chandrababu అడిగినటువంటి వెంటనే నిధులు మంజూరు చేశారని తెలిపారు. గత ప్రభుత్వం ఆళ్లగడ్డలో యాభై పడకల హాస్పిటల్ నిర్మాణానికి మధ్యలోనే వదిలేసిందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం ప్రజల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందన్నారు. మంత్రి లోకేష్ నేపాల్లో చిక్కుకున్న ఆంధ్ర ప్రయాణికులను సురక్షితంగా వెనక్కి రప్పించడంలో కృషి చేశారని తెలిపారు. యూరియా సరఫరాలు కూడా రైతుల పక్షాన నిలుస్తున్నారని పేర్కొన్నారు.
దశావసం సమర్పయామి. కర్పూర నీరాజనం దర్శయామి. నమస్కార సంయుక్త రూపాం సుదేశాం కిశోరోపితాభ్యా నమః. దాతా సుదేశనం సుదేశాం సర్వాలోచితాభ్యా నమః. మహాదేవం మహాసుదేశనం సుదేశాం నార్గిరస్తాభ్యా నమః. ధ్యానం సుదేశాం దశావసం సమర్పయామి. కర్పూర నీరాజనం దర్శయామి. నమస్కార సంయుక్త రూపాం సుదేశాం కిశోరోపితాభ్యా నమః. దాతా సుదేశనం సుదేశాం సర్వాలోచితాభ్యా నమః. మహాదేవం మహాసుదేశనం సుదేశాం నార్గిరస్తాభ్యా నమః. ధ్యానం సుదేశాం.